వాళ్ళు ఒక ప్రణాళికని, ఒక కార్య సాధన కొరకు ఆచరణాత్మకమైనటువంటి వ్యూహాన్ని అందిస్తారు. అంతేగాని ఎలాగో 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 అని బెంగపెట్టు కూర్చుంటే ఎలా నడుస్తాయి కార్యాలు? అందుకే పెద్దలైన వారు ఉండాలి ఎప్పుడు. వారు లేని నాడు కార్యములు సాధింపబడవు. మహానుభావుడు చూడండి, ప్రతిస్మృతి విద్యనిస్తున్నా అర్జునుడికి ఉపదేశం చేయి, అన్నగారివి కాబట్టి నీకు ఇస్తాను, తమ్ముడికి చెప్పు. తమ్ముడు ఇది పట్టుకుని వెళ్ళి తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చేత దేవతలు ప్రీతి చెందుతారు. ప్రీతి చెందిన దేవతలు అస్త్రములను ఇస్తారు. ఈ అస్త్ర విద్యతో రేపు పొద్దున్న కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ప్రతివీరులందరినీ పడగొడతాడు. ఇది నువ్వు పాటించవలసిన విషయం. నిజంగానండి, ఒక్కొక్క సలహా, ఒక్కొక్క మాట, పెద్దల యొక్క జోక్యం ఒక్కొక్కరిని మహాత్ముడిగా చరిత్ర పుటల్లో నిలబెట్టేస్తుంది. ఛత్రపతి శివాజీ సమర్థ రామదాసు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సమర్థ రామదాసు గారు నీకు ప్రసాదం ఇస్తున్నానని ఓ మూట ఇచ్చాడు. ఆయన ఆ మూట పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు శివాజీ. విప్పి చూశాడు, ప్రసాదం ఏదో కళ్ళకతుకుని నోట్లో వేసుకుందాం, గురువు గారు ఇచ్చారు కదా అని. అందులో కాసిన గులకరాళ్ళు ఉన్నాయి, కాస్త గుర్రపు లద్దె ఉంది, అందులో ఇంత మట్టి ఉంది, ఓ కొబ్బరికాయ ఉంది. ఆయన ఆశ్చర్యపోయాడు, ఏమిటి గురువుగారు ప్రసాదం ఇచ్చానన్నారు, ఇందులో గుర్రపు లద్దె కూడా ఉంది, ఏమిటి ఈ ప్రసాదం అని. తల్లి వచ్చింది, ఆమె మహాప్రాజ్ఞురాలు. ఆమె అంది, గురువుగారు నీకు ఇచ్చిన ప్రసాదం ద్వారా గురువుగారు నీకు ఒక సలహా చెప్తున్నారు, నీకు ఒక ఆదేశాన్ని ఇస్తున్నారు. గురువు చెప్పినది సలహా కాదు, ఆదేశం. ఏం చెప్తున్నారో తెలుసా? మొట్టమొదట నీకు గులకరాళ్ళు కనపడ్డాయి అంటే పర్వత శిఖరముల మీద కోటలను నిర్మాణం చెయ్యని చెప్తున్నారు. గుర్రపు లద్దె ఇచ్చారు అంటే దాని ఉద్దేశ్యం నువ్వు ఆశ్విక దళాన్ని బాగా పెంపొందించుకో, గుర్రాలను ఎక్కువగా సిద్ధం చేసుకో. మూడు, ఆయన నీకు కొబ్బరికాయ ఇచ్చారు. కొబ్బరికాయకి అర్థం, కొబ్బరికాయ పైన కఠినంగా ఉంటుంది, లోపల తీయగా ఉంటుంది. రేపు నువ్వు పరిపాలన చేసేటప్పుడు పైకి కఠినంగా ఉన్నట్లు నటించాలి, దానివల్ల సగం సమస్యలు తీరిపోతాయి. లోపల మాత్రం తీయగా ఉండాలి, అవతల వారి క్లేశాన్ని అర్థం చేసుకోగలగాలి. అలా ఉండడం నేర్చుకో. మట్టినిచ్చాడు, మట్టికి అర్థం నువ్వు కేవలము యుద్ధాలు చేయడం కాదు, భూపతివై పరిపాలన చేసి ఆర్తులను కాపాడాలి. ఈ నాలుగు గురువుగారు నీకు ఆజ్ఞలుగా ఇచ్చారు, దానికి సంకేతంగా ఈ ప్రసాదం ఇచ్చారు. ఇది నీకు అర్థమైతే గురువుకు తగిన శిష్యుడివి. ఇది గురుహృదయం అంది తల్లి. దానికి తగినట్టుగా ఎదిగి మహానుభావుడు భారతదేశ చరిత్రపుటల్లో ఎంత కీర్తి సంపాదించాడు శివాజీ. ఒక్కొక్క మాట, పెద్దలు చెప్పిన మాట మలుపు తిప్పేస్తుంది జీవితాన్ని. వ్యాసుడు వచ్చి ప్రతిస్మృతి విద్యనిచ్చాడు, ధర్మరాజు గారు అర్జునుడికి ఇచ్చాడు. అర్జునుడు ఇంద్రకీలాద్రి మీద కూర్చుని తపస్సు చేశాడు, పరమశివుడు ప్రత్యక్షమై. అందుకే ఇలా కూర్చుని బెంగపెట్టుకుని రాత్రిళ్ళు నిద్రపోకుండా అటు ఇటు దొర్లితే కురుక్షేత్రంలో గెలవవు, అర్జునుడిని పంపించి తపస్సు చేయించన్నాడు. ఇది వ్యాసుడంటే. మళ్ళీ పదకొండు సంవత్సరముల అరణ్యవాసం అయిపోయింది. ఎంత దైన్య స్థితిలో ఉన్నారంటే పాండవులు కామ్యక వనంలో వేర్లు, దుంపలు, కాయలు ఇటువంటివి ఏరుకుని తింటున్నారు. అటువంటి స్థితిలో వ్యాసుడు వెళ్ళాడు. ఆయనని చూడగానే పరమ సంతోషంతో రెండు చేతులెత్తి నమస్కరించి తీసుకొచ్చి కూర్చోపెట్టి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు. వాళ్లతో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఎందుకనంటేనండి, చెప్పినంత తేలికగా ఉండదు. మీరు ఓర్చుకోండి సార్ అని చెప్పేయడం చాలా తేలిక, కానీ ఓర్పు పట్టవలసిన వాడికి తెలుస్తుంది అందులో ఉన్న కష్టం ఏమిటో. అందులో ఒక రోజు తేలిక, ఒక గంట తేలిక, రెండు రోజులు తేలిక, కానీ అదే పనిగా ఓర్పు పట్టడం అంటే అంత తేలికైన విషయం కాదు.